Hi viewers, ఈయన ఎవరు? ఈయన జగన్మోహన్ రెడ్డి. ఆయన ఫస్ట్ ఏమో ఈవీఎంల ట్యాంపరింగ్ అన్నాడు. అందులో చెప్తూ జనాలు ఓట్లు వేశారు, మరి ఆ ఓట్లను ఎటుపోయినాయి అంటాడు. జనాలు ఓట్లు వేశారు, మరి ఆ ఓట్లే కదా టీడీపీ, జనసేన, బీజేపీలు గెలిచింది. కాదంట, ఈయన గెలవాల్సిన ఓట్లు అంట అవి. ఈయన ఎట్ట చెబుతున్నాడంటే నాకు చెప్పారు జనాలు అంటున్నాడు. చూడండి, ఈయన కానీ 99% హామీలు అమలుపరచని చెప్పేసి అంటూ ఉంటాడే, అలా జనాలు ఓట్లేశారు మొత్తం ఈయనకే అని మనం అనుకోవాలన్నమాట. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇంకా జనాలని పిచ్చోళ్ళని చేస్తూ కొత్తగా మరలేమంటున్నాడు, 40% మంది మా వైపే ఉన్నారు, ప్రజల ఆమోదం మాకే ఉంది, కాబట్టి మేము ప్రజల కోసం పోరాడతాం. ఏం పోరాడతాడు? ప్యాలెస్లో ఉండా ఎక్కడికైనా వెళ్తే చుట్టుపక్కల అసలు ఉన్న సెక్యూరిటీ దెబ్బకి జనాల దగ్గర కూడా రావట్లేదు. ఒకవేళ ఎవరైనా వస్తున్నా ఈయన చేసినటువంటి నష్టాలు అవి చెప్తా ఉన్నారు. అయ్యా నువ్వు ఓడిపోయావయ్యా, అయ్యా అయ్యా అంటూ ఎవరూ లేరు ఇప్పుడు, ఎందుకంటే అంతా తెలుసుకున్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, నిన్నటి వరకు ఓట్లు వేశారు ఎటుపోయినా తెలియలేదు అన్నది వీళ్ళే, ఈవీఎంల ట్యాంపరింగ్ అన్నది వీళ్ళే. ఇప్పుడు 40% ఓట్లు వచ్చినాయి మాకు, మాకు ఆశామాష లేదు మాకు వచ్చిన ఓట్లు అని చెప్పేసి డబ్బా కొట్టుకుంటుంది వీళ్ళే. ఏమనాలి చెప్పండి? పిచ్చోడైనా చీటుకో మాట మాటకో మాట ఏదో మాట్లాడుతూ ఉంటాడు అర్థం పర్థం లేకుండా. వీళ్ళు అర్థం ఉందా అన్నట్టు ఒకటి మాట్లాడుతున్నారు, ఏహే అది అయిపోయిందిలే ఇప్పుడు కొత్త అర్థం అని చెప్పేసి ఇంకోటి మాట్లాడుతూ ఉన్నారు. మీకు అర్థమవుతుంది నేను చెప్పేది? వీళ్ళని ఇంకా నమ్ముతూ ఉన్నా, వీరిని ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులుగా చూస్తూ ఉన్నా యువతను పిచ్చెక్కడం అయితే గ్యారంటీ. నిజంగా చెప్తున్నా, ఏదో సినిమాలు సీతమ్మ సినిమా చెట్లు అన్నట్టు అలా వదిలేయకండి రా, ఎవరికైనా చూపించండి రా అన్నట్టు జగన్ని జగన్తో పాటు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎవరికైనా చూపించండి. ఎందుకంటే ఓట్లు పడలేదన్నది వాళ్ళే, ఓట్లు వేసారన్నది వాళ్ళే, ఈవీఎంల ట్యాంపరింగ్ అన్నది వాళ్ళే, 40% మాకు ఓట్లు వచ్చినాయి అన్నది వీళ్ళే. మొత్తం వీళ్ళకి తగ్గట్టుగా మార్చేసుకుంటా ఉన్నారు. బట్ మార్పు అయితే రావట్లా. ఎటువంటి మార్పు అది? వీళ్ళు సరైన పరిపాలన చేయకపోవటం వల్లే ఓడిపోయామని, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోవటం వల్లే ఓడిపోయామని అది మాత్రం తెలుసుకోవట్లేదు.